నెల్లూరు నగరంలోని స్థానిక కోటమిట్ట యూసఫియా మసీదు నుండి కలెక్టర్ కార్యాలయం వరకు నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం ఐక్యవేదిక సభ్యులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సయ్యద్ సమీ హుస్సేని మాట్లాడుతూ వక్ఫ్ చట్ట సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని, చట్ట విరుద్ధమని, దీన్ని వ్యతిరేకిస్తున్నామని, జాయింట్ పార్లమెంట్ కమిటీ రిపోర్టు ప్రతిపక్ష ఎంపీల గొంతు నొక్కి రాజ్యసభలో ఆమోదించడం దురదృష్టకరమని, జేపీసీ ప్రతిపాదనలోని 44 ప్రతిపాదనల్లో ఒక్కటి కూడా ఆమోదించకపోవడం దురుద్దేశంతో కూడుకున్నదని అన్నారు. రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ఎన్నికలప్పుడు ముస్లింలకి అండగా ఉంటుందని హామీ ఇచ్చారని, కావున చట్ట సవరణ బిల్లును వ్యతిరేకించాలని, మార్చి 10న ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాల్లో ప్రతిపక్షాలు వెల్లడిస్తున్న అంశాల్ని పరిగణలోకి తీసుకోకపోతే తీవ్రంగా ఉద్యమిస్తామని తెలియజేశారు. వక్ఫ్ ఆస్తుల్ని అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఖలీల్ అహ్మద్, అంజా హుస్సేని, జుబేర్, జియా ఉల్ హక్, ఖలీల్, నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం మత పెద్దలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అండగా రాష్ట్ర ప్రభుత్వం ముస్లింలకు అండగా ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశ.
పరిగిస్తూ ఉన్నారు.
వీడాలి రాజకీయ పార్టీ నేతలు, మౌనం వీడాలి రాజకీయ పార్టీ నేతలు, మౌనం వీడాలి. ఉపసంహరించాలి వక్ఫ్ బిల్లును వెంటనే, వక్ఫ్ బిల్లును వెంటనే.
ఓకేనా?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, భారతదేశం అనేది మా అందరి జన్మభూమి. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కును భారత రాజ్యాంగం మాకు ఇచ్చి ఉంది. అటువంటి భారతదేశంలో స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా కానీ ఒక్క అవకాశం ఇస్తే భారతదేశాన్ని వెలుగుతో నింపేస్తాం, ఒక్క అవకాశం ఇస్తే ప్రతి పేదోడి అకౌంట్లో 15 లక్షలు వేస్తాం, ఒక్క అవకాశం ఇస్తే ప్రతి సంవత్సరం 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాం, ఒక్క అవకాశం కానిస్తే భారతదేశంలో 5 సంవత్సరాలు పేదరికం లేకుండా చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పేసి మొదటిసారి అధికారంలో వచ్చిన బీజేపీ పార్టీ మళ్ళీ అధికారంలో రావడానికి బాబ్రీ మసీద్ ఎక్కడ ఉందో దాన్ని కూలగొట్టేసి అక్కడ రామ మందిరాన్ని ఏర్పాటు చేసినారు. ఆ రోజు కూడా ముస్లింలు ఎవరు కూడా మనసుకు బాధ చెందలేదు. ఎందుకంటే ఈ హిందూ ముస్లింల మధ్య మందిర్ మస్జిద్ అనే పేరుతో ఎన్ని రోజులు గొడవలు కావాలా? అల్లా అందరికీ మంచి హిదాయత్ ఇస్తాడు, అల్లా అందరి మనసులను మారుస్తాడు. అదేవిధంగా ఇస్లాం ధర్మం సర్వమత సమానత్వం, పరమత సహనం అనే ఆలోచనతో మేమందరం కూడా సహనంగా మౌనం పాటించినాం. దాని తర్వాత తీన్ తలాక్ బిల్ తీసుకొని వచ్చినారు, 370 ఆర్టికల్ తీసుకొని వచ్చినారు. మళ్ళీ దాని తర్వాత ఏదైతే uniform civil code, NRC, CAA, NPR అనే నల్ల చట్టాలను తీసుకొని వచ్చినారు. ప్రతి సందర్భంలో, ప్రతి సమయంలో కూడా ముస్లింలు రాజకీయ నాయకులు కాకుండా సామాన్య ముస్లింలు, అదేవిధంగా సెక్యులర్ హిందూ సోదరులు కలిసి ఈ బీజేపీ కుట్రలను తిప్పి కొట్టుకుంటూ వస్తున్నాం. అయితే ఇప్పుడు చాలా పెద్ద కుట్ర చేస్తున్నాడు. ఏదైతే వక్ఫ్ బోర్డు ఉందో, వక్ఫ్ బోర్డుని <coughs> బైతుల్ మాల్ అంటారు. బైతుల్ మాల్ అంటే అల్లా కోసం, అల్లాకు సంబంధించిన సంస్థలు ఏదైతే ఉంటాయో వాటిని నడిపించుకోవడానికి ఆ రోజుల్లో ఎవరైతే ధనికులు ఉన్నారో, ఎవరైతే అల్లా మీద పూర్తి విశ్వాసంతో ఉంటారో వాళ్ళందరూ కూడా వక్ఫ్ అంటే the property which is belongs to Almighty Allah సుబ్హాన తాలా మార్గంలో ఆ ఆస్తిలో వచ్చే ధనంతో ముందుకు వెళ్ళాలని ఇచ్చిన ప్రాపర్టీస్ అయ్యి, వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన ఏ ప్రాపర్టీ కూడా అది ప్రభుత్వం మాకు ఇచ్చింది కాదు. కొంతమంది హిందూ సోదరులకు రెచ్చగొట్టడానికి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ కి చెందిన వాట్సాప్ యూనివర్సిటీలలో రైల్వేస్ తర్వాత ఇంకొక దాని తర్వాత వక్ఫ్ బోర్డుకు 9,70,000 ఎకరాల భూమి భారతదేశంలో ఉందంటున్నారు. ఖచ్చితంగా 9,70,000 ఎకరాల భూములు భారతదేశంలో వక్ఫ్ బోర్డుకు ఉన్నాయన్నమాట వాస్తవం, దాన్ని మేము కాదంటం లేదు. ఆ భూముల్లో నుంచి 90% మా కులానికి చెందిన, మా ముస్లిం సమాజానికి చెందిన కొంతమంది ముతవల్లీలు, కొంతమంది ఎవరైతే ఆ సంస్థలకు చెందిన అధ్యక్షులు, ప్రెసిడెంట్లు, వక్ఫ్ బోర్డు అధికారులు వీళ్ళందరూ కూడా అన్యాక్రాంతం చేసి సర్వనాశనం చేసేశారు. ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు కానీ ఆ రోజు ముస్లిం పేదోళ్ళకి కానీ ఇచ్చేసి ఉంటే, ఆ రోజు పేదలకు కానీ పనిచేసి ఉంటే ఈ రోజు ముస్లిం సమాజంలో 180 మంది దారిద్ర్య రేఖకు దిగువన ఉండేవాళ్ళు కాదు. ఎంతో మంది యువకులు చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక డిగ్రీలు చేసుకొని, ఇంజనీర్లు చేసుకొని, ఎంఏ ఎంబీఏలు చదువుకొని ఉద్యోగాలు రాక మెకానిక్ షెడ్లలో చదువుకున్న నిరుద్యోగుల్లాగా రోజుకి 200 వస్తే చాలని చెప్పి కొన్ని లక్షల మంది ముస్లిం పిల్లకాయలు చదువుకొని కూలి పని చేసుకుంటున్నారు. 6-7 సంవత్సరాల వయసు వస్తే ఇతర ధర్మాల్లో ఉన్న సోదరులు వాళ్ళ బిడ్డలకు స్కూళ్ళకు తీసుకొని పోయి చదివిస్తారు. మా బిడ్డలు కూడా చదివించుకోవాలని మాకుంటది, మా బిడ్డలకు కూడా మేము ఉన్నతమైన స్థానంలో పెట్టుకోవాలని ఉంటది. ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను మా దరిద్రులు కానీ కాపాడుకొని ఉంటే, మా ముస్లింలకు సంబంధించిన కాలేజీలు, యూనివర్సిటీలు కానీ ఉంటే మా బిడ్డలు అక్కడ పోయి చదువుకునే వాళ్ళు. ఈ రోజు ఇతర ధర్మాలకు చెందిన వ్యక్తులకు చూసి మేము నేర్చుకోవాలా? ఏ విధంగా మీకు రాజులు, ఆ తర్వాత ధనికులు మీ దేవస్థానాలకు మాన్యాలు భూములు ఇచ్చినారో అదేవిధంగా వక్ఫ్ బోర్డుకి కూడా మాలో ఉన్న ధనికులు, మాలో ఉన్న రాజులు ఆ రోజులు ఇచ్చిన భూములు ఇవి. అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారత రాజ్యాంగంలో కానివ్వండి, అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన అత్యున్నతమైన న్యాయస్థానం కూడా చెప్పింది ఏంటంటే, స్వాతంత్రం 1947 తర్వాత ఏ ఏ సంస్థలకు చెందిన భూములు ఎవరి ఆధీనంలో ఉంటాయో అవి ఆ సంస్థలకు చెందిన భూములే, వాటి మీద ఎవరు కేసులు కానీ పెండింగ్లు కానీ వేయడానికి లేదు అని చెప్పి భారత రాజ్యాంగము, భారత సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం డిక్లరేషన్ ఇచ్చి ఉన్నా కానీ.
బర్కాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఈరోజు నెల్లూరు రావడానికి మన సయ్యద్ సమీ హుసేని భాయ్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ఉద్యమం, ఒక నిరసన ఉద్యమం నెల్లూరు నుంచి మొదలు కావడం ఏమంటే, ఏ వక్ఫ్ చట్టాలైతే మనము మా హక్కు ఇది అల్లా హక్కు అని మేము కాపాడుకోవాలని ఈ రోజు ఇంత దూరం వచ్చామో ఇది రాష్ట్రం అంతా అల్లుకుపోతుంది. ఎందుకంటే ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు మాకు మాట ఇచ్చారు, మీకు అండగా నిలబడతానని. అంటేనే ఏమంటే ఇంతకు ముందు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని ఆయనకి ఛాన్స్ ఇచ్చి మేము నష్టపోయాము కాబట్టి ఇతనికి మరోసారి మేము ఛాన్స్ ఇచ్చాము చంద్రబాబు నాయుడు గారికి. ఆ ఛాన్స్ ని ఆయన నిరూపించుకుంటారో లేదా ఆయనకు 5 దిగజారిపోయి 11 అయింది, ఇతనికి 6 దిగజారిపోయి 14 అవుతుంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ముస్లింలు 80 లక్షల మంది ఉన్నారు. కీలకంగా 70-80 నియోజకవర్గాల్లో 40,000 కంటే ఎక్కువ శాతం ఓట్లు ఉన్నాయి.
కోటి మంది.
10-15 ఓట్లతో మీరు గెలుస్తున్నారు అంటే, 15,000 ఓట్లతో గెలుస్తున్నారు అంటే అది ముస్లిం ఓట్లు అని చంద్రబాబు నాయుడు గారు మీ చేతిలోనే ఇది ధర్మచక్రం మాదిరిగా ఉంది కాబట్టి దీన్ని మీరు కాపాడతారా, మీ తోడు ఉంటాం, లేదా మీ బిడ్డ భవిష్యత్తు ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లులోనే ఉంది కాబట్టి మీరు దీన్ని నిరూపించుకొని ముందుకు సాగవలసిందిగా మీరు బీజేపీతో ఆ రోజు పొత్తు పెట్టుకునే రోజు కూడా మాటిచ్చారు, నేను మీ తోడు నిలబడతాను, అండగా ఉంటాను, ఎంత దూరమైనా అంటాను అన్నారు. కాబట్టి ఆ బిల్లు లోపలికి రావడానికి కారణం కూడా మీరే. మీరు అది గుర్తించుకొని ఆ బిల్లును మీరు ముందే పక్కగా తోయవచ్చు, కానీ ఊరికే ఆ జేపీసీ నాటకాలు పెట్టి, జేపీసీ జాయింట్ పార్లమెంట్ కమిటీ అని నాటకాలు పెట్టి మరో రూపంలో మీరు తీసుకురావాలని చూస్తున్నారు. ఇది చూడండి, రాబోయే భవిష్యత్తులో రాష్ట్రంలో ప్రతి చోట మేము నిరసన కార్యక్రమాలు తప్పకుండా తీసుకుంటాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.